నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
గత 3 రోజులుగా IT అధికారులు టాలీవుడ్లోని పలువురు సినీ ప్రముఖుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అధికారులు 55 బృందాలుగా విడిపోయి Sri Venkateswara Creations, Mythri Movie Makers, Mango Media వంటి సంస్థలు ఆయా సినిమాలకు పెట్టిన పెట్టుబడులు, ఆదాయాలపై ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. బుధవారం దర్శకుడు సుకుమార్ ఇంట్లో సైతం సోదాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే ఎఫ్డీసీ చైర్మన్, నిర్మాత దిల్ రాజు ఇంట్లో అధికారులు దాడులు చేపట్టారు. ఆయన ఇంట్లో కూడా వరుసగా 2-3 రోజుల నుంచి సోదాలు నిర్వహిస్తూనే ఉన్నారు. దిల్ రాజుతో పాటు ఆయన భార్యను విచారించడమే కాకుండా వారి బ్యాంకు ఖాతాల వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. ఇదే అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ఓ పక్క దిల్ రాజు ఇంట్లో IT raids జరుగుతున్న సమయంలోనే ఆయన తల్లి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన ఆయన కుటుంబ సభ్యులు IT అధికారుల వాహనంలోనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఈమె వెంట దిల్ రాజు కుటుంబ సభ్యులతో పాటు IT శాఖకు సంబంధించి ఓ మహిళ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే విషయం తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.